ఎవరో నీ బేబీ పార్ట్ ఫార్టీ త్రీ. గాజు సీసాని కోపంతో గట్టిగా పట్టుకునేసరికి ప్రెషర్ పడి చేతికి ఉన్న గాయం ఇంకా పెద్దది అవుతుంది. నిక్కీ రక్తాన్ని చూడగానే అయ్యో అంటుంది. కానీ నిఖిల్ని చూస్తుంటే భయం వేస్తుంది అతని దగ్గరకు వెళ్ళాలంటే. ఏంటో ఇతను ఎప్పుడు చూడు కోపమే. మార్నింగ్ బాగానే ఉన్నాడు అనుకునేలోపు రాగానే మళ్ళీ మొదలుపెట్టాడు. ఇలాంటి వాడితో ఎలారా ఉండేది అని బాధపడుతుంది. నిఖిల్ ప్రవర్తనని చూస్తే ఒకవైపు బాధ కలుగుతుంది, మళ్ళీ ఇంకోవైపు జాలిగా కూడా అనిపిస్తుంది. చేతికి రక్తం కారుతుందని తిడితే రెండు తిట్లు తిడతాడు, అంతేగా పడతాను నాకు అలవాటేగా అనుకొని నిఖిల్ దగ్గరకు వెళ్తుంది. నిఖిల్ ఏమైంది అని స్లోగా అడుగుతుంది నిక్కీ. నిక్కీని చూసి తన కళ్ళు దించేస్తాడు. అమ్మయ్య కూల్ అయ్యాడు అనుకొని ఇలా రండి అంటూ సోఫాలో కూర్చోబెట్టి తన చేతికి ఉన్న కట్టుని నెమ్మదిగా తీస్తుంది. గాయం బాగా లోతుగా అవడంతో హెవీగా రక్తం పోతుంది. ఫస్ట్ ఎయిడ్ బాక్స్లో ఉన్న కాటన్ అంతా అయిపోతుంది ఆ రక్తాన్ని తుడవడానికి. నాకు తెలిసి డాక్టర్కి చూపిస్తే బెటర్ అనుకుంటుంది నిక్కీ. ఇప్పుడు డాక్టర్ దగ్గరకు వెళ్దామంటే ఈయన కయ్యమంటాడు. నిఖిల్కి తెలియకుండా డాక్టర్కి కాల్ చేసి పిలిపిస్తే మంచిది అనుకుని నిఖిల్ మీరు వెళ్ళి రెస్ట్ తీసుకోండి అని రూమ్ వైపుకు తీసుకువెళ్తుంటే నిఖిల్ మాత్రం నిక్కీని చూస్తూ సారీ అంటాడు. దేనికి సారీ అని అడుగుతుంది. నేను చాలా ఇబ్బంది పెడుతున్నా నా కోపంతో, అందుకే చెప్తున్నా అన్నాడు. పర్లేదులేండి, మీ మైండ్లో ఉన్న ఆలోచనలన్నీ తీసేసి ప్రశాంతంగా కొంచెంసేపు విశ్రాంతి తీసుకోండి, ప్రశాంతత అనేది నాకు ఉండదు అని బాధగా చెప్తాడు. అదేం లేదు, మీరేదేదో ఆలోచనలు పెట్టుకుంటే అలానే ఉంటుంది. సరే మీ మైండ్లోకి పిచ్చి ఆలోచనలు రాకుండా నేను మీకు తోడుగా ఉంటాను అంటూ బెడ్ మీద కూర్చొని నిఖిల్ని తన పక్కనకి రమ్మంటుంది. నిక్కీ ఏం చేస్తుందో అర్థం అవ్వకపోయినా ఆమె చెప్పినట్టు చేస్తుంటాడు నిఖిల్. ఇలా రండి, వచ్చి నా ఒడిలో తలపెట్టుకొని పడుకోండి, నేను మసాజ్ చేస్తాను, మీకు హాయిగా ఉంటుంది. నువ్వేం ఇబ్బంది పడనవసరం లేదు నా గురించి, వెళ్ళి చదువుకో అన్నాడు. ఇదిగో ఇలా మాట్లాడితేనే నాకు కోపం వస్తుంది, రమ్మని పిలిచినప్పుడు సైలెంట్గా రండి, కోపం తెప్పించక. చదువుకోవాలని మాకు తెలియదా, చదువుకోవాలని మాకు తెలుసులే అంటూ కసురుతుంది. నిక్కీ తిడుతుంటే నిఖిల్ చిన్నపిల్లోళ్ళ మొహం ముడుచుకొని వచ్చి తన ఒళ్ళో తలపెట్టుకొని ఆమెనే చూస్తాడు. చిన్న స్మైల్ చేస్తుంది నిఖిల్ని చూస్తూ. ఆటోమేటిక్గా అతను కూడా నవ్వేస్తాడు. నిఖిల్ జుట్టు నిమురుతూ మసాజ్ చేస్తూ ఉంటుంది. నిఖిల్ కళ్ళు మూసుకోగానే నివ్య మాటలు ఒక్కోటి గుర్తొస్తాయి. నన్ను బజార్దాన్లా చూస్తావా, ఇన్ని రోజులు నీకు నా మీద ఉన్న ఉద్దేశం అదేనా అన్నమాట పదే పదే వినిపిస్తుంటే ఆ మా I'm sorry, నేను కావాలని అలా అనలేదు అంటూ కలవరిస్తుంటే నిఖిల్ గారు ఏం చెప్పాను, సైలెంట్గా పడుకోమన్నాను కదా, అరవకండి అంటూ అతన్ని జో కొడుతూ ఉంటుంది. లాస్ట్లో నివ్య వెళ్ళిపోయేటప్పుడు ఏదో విషయం చెప్తూ ఆగిపోయింది. అప్పుడు ఆమె కళ్ళు నిఖిల్ని చాలా ప్రేమగా చూశాయి. ఆ కళ్ళలోని ప్రేమ నిఖిల్కి గుర్తొస్తుంటే ఆమె ఏదో చెప్పాలి అనుకుంది, కానీ ఎందుకు ఆగిపోయింది? నేను ఆ విషయం ఏంటో ఖచ్చితంగా తెలుసుకోవాలి, ఏమై ఉంటుందని ఆలోచిస్తుంటే నిక్కీ చేతులు బాగా మసాజ్ చేస్తున్నాయి.
ఆమె చేతుల్లో ఏదో మాయ ఉంది. నిఖిల్కి వెంటనే నిద్ర వచ్చేస్తుంది. ప్రశాంతంగా కళ్ళు మూసుకొని పడుకుంటాడు. నివ్య నిఖిల్ రూమ్ నుండి వచ్చేశాక ఏడుస్తూ రిసెప్షన్ దగ్గరకు వస్తుంది. అప్పుడే సుప్రియకి ఆమెతో పనిపడి మేడం అని ఆమెను చేరుతుంది. నివ్య ఆమెను పట్టించుకోకుండా తన కన్నీళ్లను తుడుచుకొని, సుప్రియ నన్ను ఈరోజు డిస్టర్బ్ చేయొద్దు, హోటల్లో ఎవరికి ఏం అవసరం వచ్చినా నువ్వే చూసుకోవాలి అని చెప్పి వాళ్ళ క్వార్టర్స్ వైపుకు వెళ్ళిపోతుంది. లోపలికి వెళ్ళి డోర్ లాక్ చేసుకుని ఏడుస్తూ ఉంటుంది. ఛీ, నాకు అసలు బుద్ధి లేదు, వాడు నన్ను అంత తక్కువ చేసి చూస్తున్నా నా ప్రేమని చెప్పాలి అని చూశాను, వాడి కళ్ళల్లో బాధ చూడలేకపోయాను. ఎంత వాడు నా ప్రేమ కాదు అనుకున్నా అవ్వలేడుగా, చాలా ఇష్టపడ్డాను ఇంతకుముందు, అందుకే ఆ ప్రేమ ఎంత దాచాలి అన్నా దాగడం లేదు అని వెక్కి వెక్కి ఏడుస్తుంది. నిఖిల్ నిన్ను అన్ని మాటలు అన్నా కూడా నాకు బాధ తీరడం లేదు, ఎందుకంటావు అని ఏడుస్తూ ఉంటుంది. నైట్ లేట్గా ఇంటికి వస్తాడు నితీష్. తను వచ్చేసరికి ఎయిట్ అవుతుంది. వెళ్ళి లాక్ ఓపెన్ చేద్దాం అనుకుంటే లోపల నుండి గడియ పెట్టి ఉంటుంది. ఈ టైంలో హోటల్లో ఉంటారుగా నివ్యా గారు, ఈరోజు అప్పుడే రూమ్కి వచ్చేసారా అని కాల్ చేస్తాడు డోర్ తీయమని చెప్పడానికి. టూ టైమ్స్ కాల్ చేసినా లిఫ్ట్ చేయదు నివ్య. నితీష్కి టెన్షన్ మొదలవుతుంది. ఓ గాడ్, ఏమైంది ఈ అమ్మాయికి, ఎందుకు తలుపు తీయడం లేదు అంటూ ఒకవైపు చేత్తో తలుపును తడుతూనే కాల్ చేస్తూ ఉంటాడు. టెన్ మినిట్స్ అయినా నివ్యా నుండి నో రెస్పాన్స్. ఓ గాడ్, ఇప్పుడు ఎలా అని టెన్షన్ పడుతుంటే అప్పుడే సుప్రియ అక్కడికి వస్తుంది డిన్నర్ తీసుకొని. హలో సార్, ఇప్పుడే వచ్చారా అని పలకరిస్తుంది. హా అవును అంటూ టెన్షన్గా తలుపు తడుతున్నాడు. ఏమైంది సార్, ఎందుకు కంగారు పడుతున్నారు, ఏమైంది అని అడుగుతుంది. నివ్య లోపల డోర్ లాక్ చేసుకుంది. ఎంత పిలిచినా పలకడం లేదు, ఫోన్ కూడా లిఫ్ట్ చేయడం లేదు, నాకు భయంగా ఉంది అంటుంది. అవును, నివ్య ఈ టైంలో హోటల్లో ఉండాలి కదా, రూమ్కి ఎందుకు వచ్చింది అని అడిగాడు నితీష్. మేడం మార్నింగ్ హోటల్కి వచ్చాక ఎంతోసేపు ఉండలేదు సార్, నేను మేడంతో వర్క్ గురించి మాట్లాడదామని వెళ్ళినప్పుడు కళ్ళు తుడుచుకుంటూ నన్ను డిస్టర్బ్ చేయొద్దు ఈ రోజంతా అని వెళ్ళిపోయారు. అప్పటి నుండి హోటల్కి రాలేదు. ఇందాకే స్టాఫ్ని అడిగితే మేడం లంచ్కి కూడా రాలేదు అని చెప్పారు, అందుకే నేను మీకోసం డిన్నర్ తెచ్చాను అంది. అవునా, తను ఎందుకు ఏడ్చిందో నువ్వు కనుక్కోలేదా అని అడుగుతాడు. అసలు అంత టైం మేడం ఇవ్వలేదు, బాధగా వెళ్ళిపోయింది అని చెప్తుంది. నువ్వు మేడంకి ఏమైంది అని కనుక్కుందాం అనుకుంటూనే ఉన్నాను, నేను మేడంకి ఏమైందో కనుక్కుందాం అనుకుంటూనే ఉన్నాను, కానీ నాకు అసలు ఖాళీయే లేదు సార్, ఇప్పటికి కొంచెం విశ్రాంతి దొరికితే వచ్చాను.
టెన్షన్ పడకండి, నేను ఒకసారి కాల్ చేసి చూస్తానని చెప్పి ఫోన్ తీసుకొని కాల్ చేస్తుంది. నివ్య ఫోన్ లిఫ్ట్ చేస్తే బాగుండని అనుకుంటాడు నితీష్. నా వల్లే ఈరోజు నివ్య బాధపడుతుందా, నేను ఆమెతో మాట్లాడాల్సింది అని ఫీల్ అవుతున్నాడు నితీష్. నిఖిల్ ఫుల్ స్లీప్కి వెళ్ళినట్టు అనిపిస్తే నిక్కి నిఖిల్ని హెడ్ కింద పిల్లోస్ అడ్జస్ట్ చేసి హాల్లోకి వస్తుంది. నిఖిల్ పగలగొట్టిన సామాన్ల పెంకులు అన్నీ చిందరవందరగా ఉంటే అయ్యో వీటిని ఎవరూ క్లీన్ చేయలేదా, ఎక్కడికి వెళ్ళారు పనివాళ్ళు అని చుట్టూ చూస్తుంది. ఎవరూ కనిపించరు, అందరూ బిజీగా ఉన్నారేమో, నేను క్లీన్ చేస్తే బెటర్, లేదంటే ఎవరికైనా గుచ్చుకోవచ్చు అనుకుంటూ క్లీన్ చేయడానికి చీపురు తెచ్చుకుంటుంది. అప్పుడే ప్రకాష్ ఆఫీస్ నుండి వస్తాడు. రాగానే ఇల్లంతా చిందరవందరగా ఉండేసరికి కోపం వస్తుంది. ఇంట్లో పని వాళ్ళు ఏం చేస్తున్నారు క్లీన్ చేయకుండా, అయినా ఇవన్నీ ఎలా పగిలాయి అనుకుంటూ ముందుకు వెళ్తుంటే అప్పుడే నిక్కీ చీపురుతో దర్శనం ఇస్తుంది. నిక్కీని చూడగానే మొహం మార్చేస్తాడు ప్రకాష్. ఇదొక దరిద్రం, ఎప్పుడూ నా కళ్ళకే కనిపిస్తుంది అనుకుంటూ ఏమైంది అని అడుగుతాడు. అది అది అంటూ నానుస్తుంటే నిఖిల్ పగలగొట్టాడా వీటిని అని అడుగుతాడు ప్రకాష్. హా అవును అని తల ఊపింది. ఏమైంది వీడికి అసలు, ఇంత కోపం దేనికొస్తుంది అంటూ చూస్తుంటే బ్లడ్ కనిపిస్తుంది. బ్లడ్ని చూడగానే ప్రకాష్కి భయం వేస్తుంది, నిఖిల్కి ఏమన్నా అయ్యిందేమో అని. నిక్కీని కోపంగా చూస్తూ బ్లడ్ బాగా లాస్ అయ్యాడా నిఖిల్ అని అడుగుతాడు. అవును అని చెప్పింది. అసలు వాడు ఇంత చేస్తుంటే నువ్వేం చేస్తున్నావు అని అడుగుతాడు ప్రకాష్. అయినా నిన్ను అని ఏం ప్రయోజనం, అందరూ నీ వైపే ఉన్నారుగా, అసలు నా నిఖిల్కి ఇలాంటి పరిస్థితి రావడానికి కారణం నువ్వే అంటూ నిక్కీని తిడతాడు ప్రకాష్. నేనేం చేశాను, మొత్తం నిఖిల్ వల్లే అయితే అని ఏడుస్తూ వెనక్కి వాలిపోతుంది. నిక్కీ ఏడుస్తుంటే ప్రకాష్ చిరాగ్గా ఫేస్ పెట్టి ఇంకా ఏడుస్తూనే ఉంటావా, డాక్టర్కి కాల్ చేస్తావా లేదా అని అడుగుతాడు. నిక్కీ కళ్ళు తెరుచుకుని ఇప్పుడే చేస్తాను మావయ్య అంటుంటే నువ్వేం చేయనవసరం లేదు, నేను చేస్తానులే అని అరుస్తాడు. ప్రకాష్ అరుపులకి నిఖిల్కి మెలకువ వచ్చి చూస్తాడు. నిక్కీ ఏడవడం ప్రకాష్ అరవడం చూసి డాడ్ అంటాడు గట్టిగా. నాన్న నిఖిల్ ఎలా ఉందిరా చెయ్యి, రక్తం బాగా కారిందిరా, హాస్పిటల్కి వెళ్దాం రా నాన్న అంటాడు. డాడ్ నాకేం కాలేదు, చిన్న దెబ్బే, నిక్కీ డ్రెస్సింగ్ చేసింది తగ్గిపోతుంది. అసలు ఈ గాయం ఎలా అయిందిరా, ఈ అమ్మాయి వల్లేనా అంటూ నిక్కీ వైపు చూస్తాడు ప్రకాష్. చెప్తున్నాను కదా తన తప్పేం లేదు, అంతా నా అజాగ్రత్త వలనే అంటూ కళ్ళు తిరుగుతున్నట్టుగా అనిపిస్తుంటే తల పట్టుకుంటాడు. నిఖిల్ తల పట్టుకోవడం చూసి నిక్కీ ఫాస్ట్గా అతని దగ్గరకు వస్తుంది. నిఖిల్ ఏమైంది, నిఖిల్ గారు హెడేక్గా ఉందా, ఇలా రండి అంటూ రూమ్లోకి తీసుకువెళ్తుంటే అమ్మాయి నువ్వు దూరంగా ఉండు మా వాడికి, నేను చూసుకుంటాను అని కసురుతాడు. నిక్కీ వెంటనే నిఖిల్ని వదిలేస్తుంది. నిఖిల్కి కళ్ళు తిరుగుతున్నా కూడా డాడ్ తననేమనకు అంటూ స్లోగా చెప్తున్నాడు. నిఖిల్ మనం వెంటనే హాస్పిటల్కి వెళ్ళాలి, నాతో రా అన్నాడు. నాకేం కాలేదు, నేను బాగానే ఉన్నాను, ఎక్కడికి రాను అన్నాడు. ఇప్పుడు నువ్వు కనుక రాకపోతే తప్పంతా ఈ అమ్మాయిదే అనుకుంటా.
డాడ్ మధ్యలో తనని తీసుకుని రాకు, అలా అయితే నువ్వు నాతో రా అంటూ బలవంతంగా కార్ దగ్గరకు తీసుకొస్తాడు ప్రకాష్. నిక్కీ కూడా వారి వెనకే వెళ్తుంది. మావయ్య గారు నేను కూడా రానా, మీరు ఒక్కళ్ళే ఇబ్బంది పడతారేమో అంది. ఏం అవసరం లేదు, నువ్వు ఇంట్లో కూర్చో, నేను వచ్చే లోపల ఇల్లంతా శుభ్రంగా ఉండాలి అంటాడు. నిఖిల్ కోసం జ్యూస్, ఫుడ్ ఐటమ్స్ అన్నీ రెడీ చేసి ఉంచు అన్నాడు అని చెప్పి డ్రైవర్ని పిలిచి కార్ తీయమని చెప్తాడు. కార్ గేట్ దాటే వరకు చూసి లోపలికి వస్తుంది. పోనీలే, తిడితే తిట్టారు కానీ మావయ్య గారి వలన ఆయన హాస్పిటల్కి వెళ్ళారు చాలు, ముందు ఇవన్నీ క్లీన్ చేయాలి, లేకపోతే వచ్చాక ఇరిటేట్ అవుతారు అనుకుంటూ మొత్తం శుభ్రం చేస్తుంది నిక్కీ. వంటగదిలోకి వెళ్ళి ఏం ఐటమ్స్ కుక్ చేస్తున్నారో అడుగుతుంది. వాళ్ళు చేసేవన్నీ చెప్పి ఇంకో పది నిమిషాల్లో అయిపోతుందమ్మా అని చెప్తారు. సరే మీరు పని పని త్వరగా కానివ్వండి అంటూ ఫ్రిడ్జ్లో ఫ్రూట్స్ కట్ చేసి మళ్ళీ అందులోనే పెడుతుంది. జ్యూస్ ప్రిపేర్ చేస్తుంది నిక్కీ. నిక్కీ అవన్నీ చూస్తుంటే పని ఆవిడ, అయ్యో మీరెందుకు చేస్తున్నారమ్మా, నేను చేస్తాను మీరు వెళ్ళండి అంటుంది. లేదు నేను చేస్తానులే, మీరు మీ పని చూడండి అంటూ నిఖిల్ కోసం అన్నీ అరేంజ్ చేసి అతను ఎప్పుడు వస్తాడా అని ఎదురు చూస్తూ ఉంది నిక్కీ. సుప్రియ కూడా నివ్యాకి కంటిన్యూస్గా కాల్స్ చేస్తూనే ఉంది, కానీ నో యూస్. నితీష్ సుప్రియకి ఏం చెప్పాలో తోచడం లేదు. నితీష్లో టెన్షన్ పెరిగిపోతుంటే సార్ ప్లీజ్ కామ్ డౌన్, మేడంకి ఏమవదు నిద్రపోతుందేమో, కొన్ని కొన్నిసార్లు మనసు బాగోకపోతే మెదడు బాగా అలసిపోతుంది, మనం ఎంత నిద్రలో ఉన్నామో కూడా మనకే తెలియనంత మత్తుగా అనిపిస్తుంది, రిలాక్స్ అవ్వండి అంటూ నితీష్ గారు ఏం కాదులే అంటుంది. సుప్రియ మాటలు నిజమే అనిపించి కొంచెం మనసు తేలిక పడుతుంది. మీరు చెప్పినట్టే తను నిద్రపోతుంది అంటారా అన్నాడు. అవును, మీరేం టెన్షన్ పడకండి, రండి మీకోసం ఒక రూమ్ అలాట్ చేస్తాను, రెస్ట్ తీసుకోండి. లేదు ఇక్కడ బయట బెంచ్ ఉంది కదా, నేను అక్కడే కూర్చుంటాను అంటాడు. అది కాదు చలిగా ఉంది కదా, రండి రూమ్లో ఉండొచ్చు అంది. మేడంకి కాల్ చేశాం కదా, లేచాక మిస్డ్ కాల్స్ చూసుకొని చేస్తారులే, నేను కొంచెం సేపు వెయిట్ చేస్తాను అంటాడు. ఆ తర్వాత చూద్దాం, మీరు వెళ్ళండి, చాలాసేపు అయింది ఇక్కడికి వచ్చి అంటాడు సుప్రియని. It's okay, నా నెంబర్ తీసుకోండి, అవసరం ఉంటే కాల్ చేయండి. నితీష్ సుప్రియ నెంబర్ చెప్పడంతో సేవ్ చేసుకుంటాడు. మేడం నెంబర్ సేవ్ చేసుకున్నా మీరు వెళ్ళండి, మీకు చాలా వర్క్ ఉంటుందిగా అన్నాడు. నితీష్ నివ్యా కోసం పడుతున్న ఆరాటం చూసి సుప్రియకి జాలి వేస్తుంది. మేడం మీరు ఏ జన్మలోనూ అదృ అదృష్టం చేసుకున్నారు, అందుకే ఇలాంటి భర్త దొరికాడు. మీరు నిఖిల్ గారి మీద కోపం పెంచుకొని మంచి లైఫ్ని మిస్ చేసుకుంటున్నారు అని ఫీల్ అవుతుంది సుప్రియ.
నివ్యకి ఎప్పటికో మెలకువ వచ్చి టైం చూస్తుంది. నైట్ ట్వెల్వ్ అవుతుంది. వామ్మో ఇంతసేపు పడుకున్నానా అని లేస్తుంది. ఫోన్ కోసం వెతుకుతుంది. సుప్రియ నుండి నితీష్ నుండి చాలా మిస్డ్ కాల్స్ ఉండేసరికి కంగారు పడుతుంది. అయ్యో వీళ్ళిద్దరూ నాకు చాలాసార్లు కాల్ చేశారే, నా గురించి బాగా టెన్షన్ పడి ఉంటారు. నితీష్ గారు ఆఫీస్ నుండి ఎప్పుడో వచ్చి ఉంటారు, ఎక్కడ ఉన్నారు అనుకుంటూ అతనికి కాల్ చేస్తూ డోర్ తీసుకుని బయటకు వెళ్తుంది. నితీష్ నివ్య కోసం ఎదురు చూస్తూ గుమ్మం వైపే చూస్తుంటాడు. అప్పుడే నివ్య ఫోన్ చెవిలో పెట్టుకుని బయటకు వస్తుంది. నివ్య కనిపించేసరికి తనకి ఒక్కసారే ఆనందం పొంగుకొచ్చింది. నివ్య అంటూ ఆమెని వెళ్ళి గట్టిగా హత్తుకుంటాడు. ని నితీష్ తన ఫోన్ రింగ్ అవుతున్నా వినిపించుకునే పరిస్థితుల్లో లేడు. తన హార్ట్ మైండ్ అన్నీ నివ్య నివ్యాని చూసిన దగ్గరే ఆగిపోతాయి. ఈయనేంటి ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు అని టెన్షన్ పడుతూ ఉంటుంది నివ్య. నితీష్ ఫాస్ట్గా నివ్య ముందుకు వెళ్ళి గట్టిగా హత్తుకొని, I'm sorry, నేనేదో సరదాగా నీతో మాట్లాడకుండా ఉన్నాను అంతే, అంతకు మించి నాకేం కోపం లేదు. నివ్య ఒక్క నిమిషం షాక్లో ఉండిపోతుంది నితీష్ అలా మాట్లాడేసరికి. నితీష్ ఎప్పుడూ ఇంత ఫీల్ అవ్వలేదు. ఈరోజు ఆమె కోసం బాధపడుతుంటే ఏదో తెలియని హ్యాపీనెస్ వచ్చి చేరుతుంది. నితీష్ చుట్టూ చేతులు వేసి I love you, నేను ఇంకా మనిషిలా ఉన్నాను అంటే ఇతనే కారణం. నువ్వు కనుక నా లైఫ్లోకి రాకపోయి ఉంటే నా జీవితం శూన్యం అయ్యేది. చాలు, ఇప్పటికే మిమ్మల్ని చాలా బాధ పెట్టాను. ఈ రోజు నుండి నా లవ్ ఎలా ఉంటుందో చూపిస్తాను అనుకుంటూ గట్టిగా హక్ చేసుకుంటుంది నితీష్ని. నితీష్ ఆమెను చూసిన ఆనందంలో అంత గట్టిగా హత్తుకుంటాడు. నివ్య కూడా నితీష్ని అలానే పట్టుకునేసరికి ఒక్క క్షణం షాక్ అవుతాడు నితీష్ కూడా. టూ అవర్స్ తర్వాత హాస్పిటల్ నుండి రిటర్న్ అవుతారు నిఖిల్ ప్రకాష్. వాళ్ళిద్దరూ రాగానే నిక్కీ ఎదురుగా వెళ్ళి నిఖిల్ని పట్టుకుంటుంది. కొడుక్కి అసలే బాలేదు, ఇప్పుడు ఆ అమ్మాయిని ఏదైనా అంటే నిఖిల్ ఫీల్ అవుతాడేమో అని సైలెంట్గా ఉంటాడు ప్రకాష్. నిఖిల్ని రూమ్కి తీసుకువెళ్ళు, ట్యాబ్లెట్స్ ఎప్పుడు ఏం వేయాలో చెప్తాను అంటాడు ప్రకాష్. అలానే మావయ్య గారు అంటూ నిఖిల్ని పట్టుకొని రూమ్కి తీసుకువెళుతుంది. మొహమంతా పీక్కుపోయి చాలా నీరసంగా కనిపిస్తున్నాడు నిఖిల్. అతన్ని అలా చూసేసరికి నిక్కీ గుండె తరుక్కుపోతుంది. నిఖిల్, నేను ఇలా చూస్తుంటే బాలేదు, కోపంగా ఉంటేనే బాగున్నావు, నాకేం పర్లేదు, నీ కోపాన్ని నేను భరిస్తాను, ఆ కోపిష్టి త్వరగా వస్తే బాగుండు అని ఏడ్చేస్తుంది. నిక్కీ ఏడవడం నిఖిల్కి అర్థమవుతున్నా ఏం రెస్పాండ్ అవ్వలేకపోతున్నాడు. ఎందుకో అతనికే అర్థం అవడం లేదు. తన కనుల ముందు మొత్తం బ్లర్ అవుతూ ఉంది. నిఖిల్ని బెడ్ మీద కూర్చోపెట్టి ఇప్పుడే వస్తాను, ట్యాబ్లెట్స్ తెస్తాను మావయ్య దగ్గర నుండి అంటుంటే నిక్కీని వెళ్లకుండా చేయి పట్టుకొని ఆపుతాడు.
నిఖిల్ చెయ్యి వదులు, ఇప్పుడే వస్తాను అంటుంది. ఎందుకు ఏడుస్తున్నావు నిక్కీ అంటాడు స్లోగా. నువ్వు ఇలా నీరసంగా ఉంటే ఏడవకుండా ఎలా ఉంటాను నిఖిల్ అంటూ గట్టిగా హత్తుకొని ఏడ్చేస్తుంది. ఈరోజు ఎపిసోడ్ ఇంతటితో కంప్లీట్ అయిపోయిందండి. For more updates to follow me. Story అయితే కంటిన్యూస్. అందరూ కలిసిపోయారన్నట్టుగా హ్యాపీగా ఫీల్ అవుతున్నారా? అసలు కథ నెక్స్ట్ పార్ట్లోనే ఉందండి. షాక్ అవడానికి అయితే రెడీగా ఉండండి. చాలా లేట్గా ఇచ్చారని అప్డేట్ నాకు తెలుసు. ఇంట్రెస్ట్ రావట్లేదు because of views. అదివరకు eight K, ten K, twelve K, thirteen K, sixteen K views వచ్చాయి. Six hundred, eight hundred, seven hundred views వస్తుంటే కొంచెం డిసప్పాయింటెడ్గా ఉంటుంది. నాకు టైం ఏదో ఒకటి. అదివరకు నాకు అసలు త్రీ అప్డేట్స్, టూ అప్డేట్స్ ఇచ్చేది. అసలు డేలో ఖాళీ లేకపోయినా సరే, ఎంత టైం అయిపోయినా సరే దీనికోసం నేను పర్టికులర్గా టైంని అయితే అరేంజ్ చేసుకొని చేసేదాన్ని. Because of ఆ వ్యూస్ అంత హ్యాపీనెస్ ఇచ్చేది. బట్ ఇప్పుడు నేను ఇంత కష్టపడుతున్న ఆ వ్యూషిప్ ఏమీ రాకపోయేసరికి లిటిల్ బిట్ డిసప్పాయింటెడ్గా అనిపించి అంత ఇంట్రెస్ట్ చూపించడం లేదు నేను రాయడానికి కానీ అప్డేట్స్ ఇవ్వడానికి కూడా. బట్ గివప్ ఇవ్వకూడదు అనుకుంటున్నా, ఎంత మోటివేట్ చేసుకున్నా డిమోటివేట్ అయిపోతున్నాను. బట్ ఎలాగో అలా ఇవ్వడానికైతే స్టోరీస్ ట్రై చేస్తానండి. డే బై డే ఆర్ డేకి వన్ అప్డేట్ అలా అయితే ఇస్తాను. మళ్ళీ మన బండి గాడిలో పడేదాకా కూడా మీరు అడ్జస్ట్ అవుతూ ఉండండి. సో సారీ ఫర్ that, ఇంత లేట్ చేస్తున్నందుకు నన్ను క్షమించేయండి. And bye bye.